Hello guys, ఈరోజు స్పెషల్ veg momos. ఇంకేముంది, చల్లగా ఉంది కదా, సో వేడి వేడిగా మంచి veg momos చేసుకోవాలనిపించింది. ఇంకా వెంటనే ప్రిపేర్ చేశారనమాట. సో ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూద్దాం. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇక్కడ నేను మీకు ఇచ్చున్నాను ఆల్రెడీ. ముందుగా అయితే కనుక స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఇక్కడ ఇచ్చిన కొలతల ప్రకారం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయ ముక్కలు చిన్నగా తరుక్కోవాలి. ఆ తర్వాత క్యాబేజ్ కూడా చిన్నగా తరుక్కోవాలి. అలానే క్యారెట్ ముక్కలు కూడా చిన్నగా తరుక్కోవాలి. ఎంత చిన్నగా ఉంటే అంత బాగుంటాయి అన్నమాట. సో వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా మనకి మీడియం ఫ్లేమ్లో అయితే సరిపోతుందన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇప్పుడు చూసారా, ముందైతే మనము వెల్లుల్లిపాయ వేసుకున్నాం కదా, తర్వాత క్యారెట్ వేసుకున్నాము. ఇప్పుడు క్యాబేజ్ కూడా యాడ్ చేసుకుంటున్నాం. దీని తర్వాత క్యాప్సికమ్ కూడా వేసుకుందాం. దీనికి చాలా సింపుల్ అంటే సింపుల్ అయిపోతుందండి, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా పిల్లలు క్యాబేజ్ కర్రీ అన్నా లేకపోతే క్యారెట్ కర్రీ అన్నా తినడానికి అంతగా ఇష్టపడరు. బట్ ఇలా momos రూపంలో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అలానే వీటికి రెండు రకాల చట్నీస్ కూడా మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఒకటి ఏంటంటే టమాటా చట్నీ, రెండోది పుదీనా చట్నీ. ఆప్షన్ మీది, మీ నోటికి ఏది రుచిగా ఉంటే అది చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకున్నాము. సో ఒక 2-3 నిమిషాలు అటు ఇటు మనం దీన్ని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అలా సిమ్లోనే వదిలేయాలన్నమాట. కాస్త ఉప్పు, తర్వాత పెప్పర్ కూడా యాడ్ చేసుకోవాలి. మంచిగా మనం అది కాస్త అటు ఇటుగా కలుపుకుంటూ ఉండాలి. బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. అలా అని చెప్పి సెమీ కుక్డ్గా ఉంటే సరిపోతుంది. మరి బాగా కుక్ అయిపోకూడదు, ఫ్రై అవ్వకూడదు. ఇది సెమీ కుక్గా ఉంటేనే చాలా బాగుంటుంది తినేటప్పుడు. మర్చిపోకుండా ఉప్పు కారం సరిపోయలేదో చూసుకోండి ఒక్కసారి. ఇకపోతే దీనికి కావాల్సిన మిశ్రమం ఇంకొకటి ఉంది. అదేంటంటే మైదా పిండి ముద్ద కలుపుకోవాలి. అందులో కాస్త సాల్ట్, కాసిని గోరువెచ్చని నీళ్ళు వేసి అలానే ఆయిల్ కూడా వేసి మంచిగా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. అదైతే మనందరికీ తెలిసిందే కదా అని చెప్పేసి నేను చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. సో అలా ముద్దలా తయారు చేసుకున్న దాంట్లో ఈ స్టఫ్ మొత్తం కూడా మనం మంచిగా పెట్టుకోవాలి. పెట్టుకొని కుక్కర్లో కానీ లేకపోతే ఇడ్లీ పాత్రలో కానీ వాట్ ఎవర్ మీకు ఏది అవైలబుల్ ఉంటే అందులో మంచిగా స్టీమ్ ఇచ్చేసేయండి. గుమ్మగుమ్మలాడిపోయి అద్దరిపోయే momos రెడీ. ఇంకేముంది, ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఈ వింటర్లో మంచి హెల్తీ ఫుడ్ అని నేనైతే చెప్తాను. Thanks for watching guys.